హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో దొండకాయతో వేపుడిని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా మందికి దొండకాయ వేపుడు నచ్చకపోవచ్చు, కానీ ఈ ప్రాసెస్లో ట్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్తే దొండకాయల్ని నేను శుభ్రంగా వాష్ చేసేసుకుని ఒక పళ్ళెంలోకి తీసుకున్నాను. ఈ దొండకాయలు లోపల ఎర్రగా ఉన్నా సరే తెల్లగా ఉన్నా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వీటిని సన్నగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. చాలా సన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి వేగడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా ఆయిల్ వేసుకొని అందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు, ఒక ఆనియన్ వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని ఇలా ఎర్రగా వేపేసుకోవాలి. ఈ ఆయిల్లో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం దొండకాయ ముక్కలకి అంటే విధంగా కలిపేసుకోవాలి. ఈ స్టైల్లో మీరు కానీ ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే మరీ ఎక్కువ టేస్టీగా ఉంటుందన్నమాట ఈ దొండకాయ వేపుడు. ఇది వేగేలోపు మనం తాలింపు పొడి కోసం వేపుకున్న పల్లీలు, ఐదారు ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను వేపుకున్న పల్లీలను మిక్సర్ జార్లోకి వేసేసుకుంటున్నాను. వాటితో పాటుగా ఎండుమిర్చిలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని మనం తాలింపు పొడిని రెడీగా పెట్టుకోవాలి. ఈ పొడే కాదు, పుట్నాల పొడైనా సరే కొబ్బరి పొడైనా సరే బాగుంటుంది ఇందులో కాంబినేషన్. ఈలోపు ఆయిల్లో మనం ఈ ముక్కల్ని బాగా వేపుకున్నాం కదా, కాస్త వేగాయి. మళ్ళీ మూత పెట్టేసుకొని మరి కాస్త వేగే వరకు వేపేసుకుంటున్నాను. కంప్లీట్గా ఇలా క్రిస్పీగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న తాలింపు పొడి వేసుకోవాలి. కానీ స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు తాలింపు పొడిని యాడ్ చేయకుండా స్టవ్ ఆఫ్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. అది పుట్నాల పొడైనా కొబ్బరి పొడైనా సరే, లేదంటే పల్లీల పొడైనా సరే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు బాగా వేగిపోయాయి కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడిని ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. ఈ పల్లీల పొడి వేడి వేడి రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఈ పొడి యాడ్ చేసిన ఈ తాలింపుతో మనం వేడి వేడి రైస్లోకి కాంబినేషన్గా టేస్ట్ చేసినా చాలా బాగుంటుందండి. పొడి యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉంచి ఈ పల్లీల పొడిని యాడ్ చేయడం వల్ల అది ఆయిల్లో వేగుతుందనమాట, టేస్ట్ మారిపోతుంది. అందుకే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఈ ముక్కలకు పొడి అంటే విధంగా పొడిని యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకోండి. వేడి వేడి రైస్తో కానీ లేదంటే చపాతీతో కానీ టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.